ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ రాలి పోలీస్ డిపార్ట్మెంట్ మెడికల్ డిపార్ట్మెంట్ ఫోర్ ఇంటూ సెవెన్ కానీ వాళ్ళకి కూడా రెస్ట్ ఉన్నాయి అందరూ లేదు పోలీస్ స్టేషన్ చూసారని ఆలోచించడం ఒక యోగా సింపుల్ గా రిలాక్సేషన్ సెల విషయంలో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రాకమంతా చట్టాన్ని కంట్రోల్ చేయాల్సింది పోలీసు చేతిలోకి తీసుకోవాలి ఇష్యూ ఏంటంటే ఒకటండి నాకు అర్థం ఏంటంటే తప్పు చేసినప్పుడు కొనండి చెప్పాలి ఫ్యాన్ షాప్ కూడా మాట్లాడే కర్వేసినప్పుడు కూడా మీద మీదెన్ని రౌండ్ ఇష్యూస్ అసలు తెన్నాళ్ళలోని దానికే తీసుకోవాలి సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు వీళ్ళు కూడా ఒక్కసారి తెన్నాళ్ళలో వాళ్ళ వాళ్ళ నేచర్ ఏంటి వాళ్ళ వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఒకసారి చెక్ చేయాలి యాక్చువల్గా ఒక గంజా గ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద చెక్ చేస్తున్నారు అంటే తర్వాత ఒకసారి దానికి కూడా వీళ్ళు రాసి మీరు కూలి వేసి దానికి కులాన్ని ఎంత పెడితే మతాన్ని ఎంత పోలీస్ డిపార్ట్మెంట్ తెలుసుకోసారి ఆలోచించాలి పోలీస్ తీసుకోలేదు ఏదైనా ఒక స్టేప్ ఫార్వర్డ్ అయితే ఈ రకంగా మాట్లాడారు అంటే నేనేమంటారా బాబు అలాగే సో అమాయింట్ అవన్నీ కూడా మీడితే నేను ఒకటే మాట్లాడతానండి యాక్సెస్ ఈ ఈయన జరుగు బాగుంటే నేనేదో మాట్లాడతాను మీకు పెడతారా రేటుగా వస్తారని ఒకటే నేను డైరెక్ట్ క్వశ్చన్ కలిగిన పాపానికి నడి నోటి మీద రెండు చెట్టు చుట్టా ఇంటి కొన్ని సంతకు మర్చిపోయారు మరి ఆ రోజు ఎందుకు మాట్లాడాలంటే చడీ మోహన్ రెడ్డి ఆ రోజు వెళ్తే భావ స్వేచ్ఛ ఆ రోజు అయితే అదే చంద్రబాబు నాయుడు గారు అందరాలకి చూడడానికి అయితే బస్సు మీద రాళ్ళు ఇస్తుంటే ఆ రోజు ఎందుకు రాల్స్ లేదంటే భావ స్వేచ్ఛ ప్రంకన పోలీసు డి సిపి ఆఫీస్ కి పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్తలకు బీపీ వచ్చింది అక్కడ ఇవన్నీ ఎస్సీ మాట్లాడ మాట్లాడారు ఈరోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రి వంత ప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కూర్చొని శిరోకుండనం చేస్తే అది ఆలోచిందుకు మాట్లాడలేదు దళిత నాయకుడు ఆ రోజు దళితులు ఎందుకు శిరోకుండనం చేశారు అని చెప్పి ఆలోచిందుకు మాట్లాడు ఆలోచేందుకు వరప్రసాద్ ఇంటికి వెళ్ళి అంతరించలేదు ఆ రోజు డాక్టర్ సుధాకర్ రెడ్డి మాత్రమే ఏదో తప్పు చేసిన వాళ్ళకి అదేవిధంగా గాంజాయ్ బ్యాచ్ వాళ్ళకి వెళ్తున్నాడంటే అతని బ్యాక్గ్రౌండ్ అంటే మనం కూడా ఆలోచించుకోవడం కోసం కూడా ఎందుకంటే మాట్లాడుతున్నాను ఎందుకంటే లాస్ట్ ఐదు సజ్జల గారి చేతిలో లాస్ట్ హోమ్ మినిస్టర్ చేతుల్లో కానీ సీఎం చేతిలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ సజ్జన గారి చేతిలో ఆ రోజు మా పీడిపి వాళ్ళందరినీ అవసరం చేసుకుని ఆ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఈ సంవత్సరం కాలంగా మా డీజీపీ గారు మా సిపి మా ఎస్పీలు ఆ వరకు కూడా ఒక్కసారి స్థాయి వరకు అందరూ నిర్వహిస్తూ వాళ్ళు నేర్చుకుని అది ప్రజలు కూడా గమనించుకోవాలి